గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లలో కాంట్రాక్టర్లు పనులు నిలిపివేశారు. బల్దియా నుంచి తమకు రావాల్సిన 1350 కోట్ల బకాయిలు చెల్లించే వరకు గ్రేటర్ వ్యాప్తంగా పనులు చేయబోమని ఏకగ్రీవంగా తీర్మానించారు. ఈ మేరకు GHMC ప్రధాన కార్యాలయం వద్ద కాంట్రాక్టర్లంతా సమావేశమయ్యారు. చిన్న, మధ్య తరహా కాంట్రాక్టర్లు బల్దియా అధికారుల తీరుపై మండిపడ్డారు. బల్దియా బకాయిలు చెల్లించే వరకు నిరవధికంగా పనులు నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. గ్రేటర్ కాంట్రాక్టర్ల బకాయిలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కాంట్రాక్టర్లంతా గలమెత్తారు. తమ మొండి బకాయిలు చెల్లించే వరకు పనులు జరపబోము, ఇక్కడ కూడా నగరంలో ఎక్కడ కూడా కాంట్రాక్టులు చేయబోమని చెప్పి భీష్మించి కూర్చున్నారు. ఇదే తుది నిర్ణయం కూడా GHMC కమిషనర్కు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఎన్ని రోజులు వీళ్ళు పనులు బంద్ పెట్టబోతున్నారు, కాంట్రాక్టులకు సంబంధించి ఎంత వీళ్ళకి బకాయి రావాల్సి ఉందనేది అడిగి తెలుసుకుందాం. రామకృష్ణ గారు, మీరు ఎప్పటి నుంచి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది, ఎంతవరకు మీకు బకాయిలు చెల్లించాలి GHMC?
మాకు మే నుంచి ఇప్పటి వరకు మార్చి 24 వరకు 1350 కోట్ల బకాయిలు మాకు చెల్లించవలసి ఉంది. మేము గత 1 మంత్ బ్యాకే మేము కమిషనర్ లెటర్ ఇవ్వడం జరిగింది. 18కి వెళ్ళి మేము వర్కులు స్వచ్ఛందంగా పనులు ఆఫ్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. మా ఒక మెయిన్ డిమాండ్ ఏంటంటే 1350 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో GHMCకి మాకు రావాల్సిన కాంట్రాక్టర్ రావాల్సిన పేమెంట్స్ ఇమీడియట్ గా మాకు రిలీజ్ చేయాలి. లేకపోతే ఇప్పుడు మాన్సూన్ కానీ IRD కానీ ఇప్పుడు ఎమర్జెన్సీ సీసీలో ఏ వర్కులు మేము చేయదలుచుకోలేదు. మా దగ్గర డబ్బులు లేవు. మేము ప్రస్తుతము డబ్బులు లేక స్వచ్ఛందంగా పనులు ఆఫ్ చేసామని చెప్తున్నాం.
ఎప్పటి వరకు పనులు ఆపేస్తున్నారు?
మాకు పేమెంట్ వచ్చేంత వరకు మేము పనులు చేసే పరిస్థితులు లేము. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేకనే మేము పనులు ఆపేసినాం.
ఎంతవరకు ఎంతమంది కాంట్రాక్టర్లు ఉన్నారు, ఒక్కొక్కరికి ఎంత రావాల్సి ఉంటుంది?
GHMCలో దాదాపుగా 3000 మంది కాంట్రాక్టర్లు, మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లు ఉంటారు. అన్ని జోన్లు 6 జోన్లలో కలిపేసేసేసి మాకు 1350 కోట్ల రూపాయల పేమెంట్ ఏదైతే డ్యూ ఉందో మెయింటెనెన్స్ పేమెంట్స్ ఇమీడియట్గా మాకు రిలీజ్ చేయాలని మేము కోరుతున్నాం.
మీరు ఏమన్నా కమిషనర్ గారికి వివరాలు అందించారా? సో వాళ్ళు ఏమన్నారు, వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
మాకు కమిషనర్ గారికి మేము 1 మంత్ బిఫోర్కి వెళ్ళి చెప్పడం జరిగింది. ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది కనుక సరిగా మాకు స్పందన రాలేదు. ఎలక్షన్స్ అయిపోయింది కనుక మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము మాకు బిల్స్ పేమెంట్ ఇస్తారని. లేని ఏడలో వాళ్ళు ఎక్కడి నుంచైనా లోన్ ఏదో తెచ్చి మాకు ఇవ్వాలి. పెద్ద కాంట్రాక్టర్కి అయితేనేమో లోన్లు తెచ్చి ఇండ్లు తెచ్చి ఇచ్చారు. మాకు ఇప్పుడు ఇమీడియట్గా కాంట్రాక్టర్ గుండెపోటు వచ్చి చనిపోతుంటే కూడా ఎవరికి కనికరం వస్తలేదు. డబ్బులు పెట్టి డబ్బులు బయట ఇయ్యలేక ఉన్న పరిస్థితులలో మేము EF, PF, GM, EMIs జీతాలు ఇవ్వలేని పరిస్థితులు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మా పేమెంట్ ఇప్పించగలరని కోరుతున్నాం.
ఒక కాంట్రాక్టర్ ఎంత అప్పు చేసి ఉంటాడు పనుల కోసం, వాళ్ళకు తిరిగి చెల్లించేటప్పుడు వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
యావరేజ్ ప్రతి ఒక్క కాంట్రాక్టర్కి ఓడీ కానీ పర్సనల్ లోన్స్ కానీ ప్రతి ఒక్క ఇక్కడ చిన్న చిన్న ఇప్పుడు ఈ కాంట్రాక్టర్లు GHMCలో కాంట్రాక్టర్లు, మున్సిపల్ కాంట్రాక్టర్లు, బయట కాంట్రాక్టర్లు చాలా వ్యతిరేక, చాలా విభేదం ఉంటుందండి. అక్కడ ఏంటంటే అక్కడ పెద్ద పెద్ద కాంట్రాక్టర్ ఉంటారు. ఇక్కడ ఏంటంటే 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు కాంట్రాక్టర్లు ఉంటారు అనమాట. ఇక్కడ మళ్ళీ మాన్సూన్ పనులు చేసినాయి, సీసీ రోడ్లు చేసినాయి, శ్మశాన వాటికలు చేసినాయి, ఫుట్పాత్లు చేసినాయి, ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క చిన్న చిట్కా మెయింటెనెన్స్ పనులన్నీ మేము చేస్తామన్నమాట. కాకపోతే ఈ అధికారులు ఏం చేస్తున్నారంటే పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి 5 మంది కాంట్రాక్టర్లు ఏవైతే సిఆర్ఎంపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పేమెంట్ ఇస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడైతే డబ్బులు లేకపోతే వాళ్ళకి పేమెంట్ ఎట్లా ఇస్తున్నారు? ఇప్పుడు డబ్బులు లేకపోతే మీరు టెండర్లు ఎందుకు పిలుస్తున్నారు? మీరు ఎప్పటిదాకా పైసలు ఇవ్వరో మాకు, మేము ఎట్టి పరిస్థితులు మేము పనిచేసే దాంట్లో లేము. మేము
ప్రభుత్వానికి కావచ్చు, కమిషనర్ కావచ్చు, ఎంత సమయం ఇచ్చారో ఆ సమయంలో మీరు మీకు రావాల్సినటువంటి బకాయిలు చెల్లించకపోతే మీ తదుపరి కార్యాచరణ ఏంటి?
మేము కంటిన్యూస్గా గత 2 ఏళ్ల నుంచి అధికారులను కంటిన్యూస్గా మా పేమెంట్ గురించి మేము అడుగుతూనే ఉన్నాం. రిప్రజెంటేషన్ దాదాపు ఇప్పటి వరకు ఒక 20-25 రిప్రజెంటేషన్స్ ఇవ్వచ్చు మేము అధికారులకు. దాని మీద మాకేంటంటే పాత ఇచ్చి అన్నట్టు కొన్ని కొన్ని పేమెంట్స్ ఇచ్చిర్రు. ఈ కమిషనర్ గారు వచ్చినాక మాకు 200-300 కోట్ల పేమెంట్ ఇచ్చిండు, మిగిలిన కొంచెం లోన్ ఇప్పించిండు. మేము ఏమంటున్నాం అంటే లోన్ తోటి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. లోన్ మేము కట్టడం ఏంది, లోన్కి ఇంట్రెస్ట్ కట్టడం ఏంది, అది కూడా సంవత్సరం తర్వాత లోన్ ఇవ్వడం ఏంది మాకు చాలా అది ఎక్కడ విని అది లేదు. మేము ఒక్కటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మాకు పేమెంట్స్ ఇస్తే మేము ఇంట్లోనే పనిచేస్తాము, ఇట్లనే ఉంటుంది, వ్యవస్థ నడిపిస్తున్నాము. ఈ వ్యవస్థలో మేమేం ఇళ్ళలో పోయి మేమేం బిల్డింగ్లు కట్టడానికి కాదు, మళ్ళీ మేము పోయేసేసి ఏమి చేయనీకి లేదు. మేము వచ్చిన పైసల్లో 80% మళ్ళీ ఇంట్లోనే జిహెచ్ఎంసీలోనే మేము ఖర్చు పెట్టి మళ్ళీ పనిచేస్తాము. మేము మా జీవనాధారమే ఇది, మా బతుకు తెరువే ఇది. మా బతుకు తెరువు మీద గండి కొట్టి ఇప్పుడు మమ్మల్ని ఆగం చేసి రోడ్డు మీద చేసిన పరిస్థితి ఉంది.
ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఎంతవరకు ఉంది? ఆ ప్రయత్నాలు ఎంతవరకు చేస్తున్నారు?
ఈ 2-3 రోజులలో మా కమిషనర్ గారి స్పందన చూసిన తర్వాత మేము మా కార్యాచరణ తీసుకొని మేము ఉధృతం చేస్తాం. మేము దీన్ని ఇంతటితో ఏమి ఆపేది ఏం లేదు.
ఇది జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్ల పరిస్థితి. తమకు రావాల్సినటువంటి 1350 కోట్ల రూపాయల మొండి బకాయిలు చెల్లిస్తే కానీ పనులు మొదలు పెట్టేది లేదని చెప్పేసి కరాఖండిగా చెప్తున్నారు. ప్రభుత్వం కూడా తమ పట్ల దృష్టి సారించి నగరంలో ఉన్నటువంటి అభివృద్ధి పనులకు ఆటంకం కలగకుండా తమ మీద దృష్టి సారించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సతీష్, ETV news, Hyderabad.